హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు అందరికీ కూడా భారీ షాక్ అండి. ఎందుకంటే రెండు లక్షల యాభై వేల పెన్షన్లు అయితే రద్దు చేస్తున్నారు. ఈ విషయాన్ని రెండు నెలల నుంచి మనకు ప్రభుత్వం అయితే రద్దు చేస్తామనేది చెప్తూ వచ్చారు. కానీ ఇంతవరకు కూడా ఆ పెన్షన్దారుల్ని, అంటే ఫేక్ పెన్షన్దారుల్ని, దొంగ పెన్షన్దారులు ఉన్నారు కదా, వాళ్ళనైతే రద్దు చేస్తామని చెప్పారు. కానీ ఇంతవరకు కూడా మనకైతే రద్దు చేయలేదు. సో నెక్స్ట్ మంత్ అక్టోబర్ నెలలో అంటే ఒకటో తారీఖున పెన్షన్ అనేది ఇచ్చేస్తారండి. ఇచ్చేసిన తర్వాత రద్దు చేస్తారు. సో ఏ విధంగా ఎవరు వచ్చి మీకు పెన్షన్ గురించి ఎంక్వైరీ చేస్తారు అంటే గ్రామ సభ అనేది ఏర్పాటు చేస్తున్నారండి. ఖచ్చితంగా పెన్షన్దారులందరూ కూడా ఈ వీడియోని అయితే ఖచ్చితంగా చూడండి. ఎందుకంటే ఏ విధంగా వచ్చి ఎంక్వైరీ చేస్తారు ఏంటనేది ఈ వీడియోలో నేను క్లియర్గా చెప్తానండి. రెండు లక్షల యాభై వేల పెన్షన్లు నిర్దాక్షిణ్యంగా తీసేస్తున్నారు. అందుకని పెన్షన్దారులందరూ కూడా మిస్ అవ్వకుండా చూడండి. అలాగే దీంతో పాటుగా మరొక మూడు అప్డేట్లు కూడా ఉన్నాయి పెన్షన్కు సంబంధించి. ఇంకా కొత్తగా పెన్షను అప్లై చేసుకోవాలి అనుకునే వాళ్ళు, అంటే యాభై ఏళ్ళు నిండిన వారు కావచ్చు, ఇంకా మిగతా పెన్షన్దారులు కొత్తగా పెన్షన్కి అప్లై చేసుకునే వాళ్ళు కూడా ఈ వీడియోనైతే ఖచ్చితంగా చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇంకా ఈ వీడియో పట్ల మీకు ఏ డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి, నేనైతే రిప్లై ఇస్తాను. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు అందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే షాక్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది వరకు కూడా ప్రతి ఒక్కరు కూడా పెన్షన్లు అయితే తీసుకుంటూ ఉన్నారు. సో చాలా మంది దొంగ సర్టిఫికేట్లు కూడా పెట్టి తీసుకుంటున్నారు. ఇంకా కూడా మళ్ళీ పెళ్లి చేసుకొని కూడా పెన్షన్ అనేది తీసుకుంటున్నారంట. అలాగే ఒంటరి మహిళలు అంటే వాళ్ళు భర్తతో దూరం అయిపోయి వాళ్ళు కూడా మళ్ళీ భర్తను కలిసిపోవటము, ఇంకా వచ్చేసి వాళ్ళు మళ్ళీ పెళ్లి చేసుకోవటము, ఈ విధంగా కూడా వీళ్ళైతే పెన్షన్లు తీసుకుంటున్నారు. అలాగే పెన్షను అనేది పేదవాళ్ళకు మాత్రమే, కైలు ఇట్లాంటి ఉన్న వాళ్ళు కూడా పెన్షన్ అనేది తీసుకుంటున్నారని చెప్పి సో ప్రభుత్వానికైతే ఈ విషయం అనేది తెలిసిందనమాట. దీనికి సంబంధించి సో ఏ విధంగా మీ ఇంటి వద్దకు వచ్చి ఏ విధంగా పెన్షన్ చెకప్ చేస్తారు అంటే ప్రతి గ్రామంలో కూడా అక్టోబర్ నెల మొత్తం మన ఏపీ రాష్ట్రం అంతా కూడా డైరెక్టర్గా చంద్రబాబు నాయుడు గారు రారు కానివ్వండి, సచివాలయం వాళ్ళు వచ్చి మండల పరిధిలో వాళ్ళు వచ్చి మీ గ్రామంలో ప్రతి గ్రామంలో కూడా గ్రామ సభ అయితే ఏర్పాటు చేస్తారండి. ఈ గ్రామ సభలో ఎంతమంది పెన్షన్దారులు ఉన్నారో అందరినీ కూడా అక్కడైతే గ్యాదర్ చేస్తారనమాట. అలా గ్యాదర్ చేసిన తర్వాత ఒక్కొక్కరిని పిలిచి మీ ఆధార్ కార్డు అనేది అక్కడ టైప్ చేయగానే మీకు ఎంత పంట పొలాలు ఉన్నాయి, ఎన్ ఎన్ని ఇల్లులు ఉన్నాయి, మీకు ఏముంది మొత్తం లిస్ట్ అంతా కూడా తీస్తారంట.
సో ఖచ్చితంగా వినండి, వినకుండా మాత్రం స్కిప్ చేయొద్దు. అంతా కూడా తీస్తారంట. వీళ్ళు అనాథలా కాదా, వీళ్ళకి ఎలాంటి ప్రాబ్లం ఉంది, వికలాంగులైతే ఎంత మాత్రం వికలాంగత ఉంది వీళ్ళల్లో, వికలాంగులైతే వీళ్ళు ఏమేం పనులు చేసుకుంటూ ఉంటున్నారు ఏంటనేది ఈ పెన్షన్దారులకు సంబంధించి మీ లిస్టు అంతా, మీ బయోడేటా అంతా కూడా లాగుతారంటండి. అది కూడా గ్రామ సభ అక్టోబరు మీకు పెన్షన్ ఇచ్చిన తర్వాత, అక్టోబర్ నెలలో పెన్షన్ ఇచ్చిన తర్వాత ఆ మంత్ మొత్తం ప్రభుత్వానికి ఇదే పనంట. ఆ నెలంతా కూడా ప్రతి గ్రామంలో కూడా గ్రామ సభ అనేది ఏర్పాటు చేసి అప్పుడు మీకు ఏ విధంగా అయితే ఎలాంటి పెన్షన్ అనేది వస్తుందా ఇవన్నీ కూడా చూస్తారంట. పేదలకు చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట ఏంటంటే, పేదల కోసం ఎంత దూరమైనా వెళ్తాను, వాళ్ళకైతే సహాయం చేస్తాను, పేదలు కనుక తప్పు చేసినట్లయితే భయంకరంగా ఖండిస్తాను, ఇదైతే చెప్పారు. సో కావాలి అంటే ఆ క్లిప్ నేను పెడతాను వీలైతే, ఎందుకంటే ఒకవేళ మనం పెట్టిన కాపీ రైట్ వస్తుంది అనమాట. అందుకే నేను పెట్టడానికి ఆలోచిస్తున్నాను, వీలైనంత వరకు పెట్టడానికి ట్రై చేస్తాను, పేదలకు సహాయం చేస్తాను. సో వాళ్ళు కనుక మోసం చేసి తప్పుడు వ్యవహారాలు చేస్తే భయంకరంగా ఖండిస్తాను అని అయితే చెప్తున్నారన్నమాట. సో అందుకే చెప్తున్నాను, అక్టోబర్ నెలలో పెన్షన్దారులకు అందరికీ కూడా గ్రామ సభలు నిర్వహించి మీరు వికలాంగుల కా మీరు వికలాంగుల కాదా అని చెప్పేసి మిమ్మల్ని గురించి ప్రతి అప్డేట్ కూడా సో ప్రభుత్వం అయితే తీసుకుంటుంది. అందుకే మీ దగ్గర కేర్ఫుల్గా మీ సర్టిఫికేట్లు మొత్తం కూడా మీ దగ్గర అయితే పెట్టుకోమండి, ఓకేనా? ఇది ఒకటైతే. నెక్స్ట్ వచ్చేసి అక్టోబర్ నుంచి కొత్త పెన్షన్లు, యాభై ఏళ్ళు నిండిన వారికి అందరికీ కూడా అక్టోబర్ నుంచి కొత్త పెన్షన్లు అండి. మనకు ఇంతకు ముందు కేవలం ఎస్టీ వాళ్ళకి ఆల్రెడీ ఉన్నాయి, ఇప్పుడు మనకు ఎస్సీ బీసీ వాళ్ళకి కొత్త పెన్షన్లు అనేది ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. అది కూడా డేట్ కూడా ఖరారు చేసేశారు. ఒకటో తారీఖు నుంచి మీరు ఒకటో తారీఖు నుంచి మీ ఇంటి వద్దకి ప్రభుత్వం అంటే మనకు సచివాలయం సిబ్బందుల్ని వాలంటీర్లు ఏర్పాటు చేస్తామని చెప్పారు. వాళ్ళు ఇంత లోపల రాకపోతే ఒకటో తారీఖు మీరు వెళ్ళి మీరైతే అప్లై చేసుకోవచ్చు సచివాలయం దగ్గరికి. మీ దగ్గర దేనికి సంబంధించి పెన్షన్ అయితే అప్లై చేసుకుంటున్నారో అలాగే నెట్ సెంటర్లో పెన్షన్కి అప్లికేషన్ తీసుకోండి. మీరు దేనికి అప్లై చేసుకుంటున్నారో దానికి సంబంధించిన సర్టిఫికేటు, మీ ఆధార్ కార్డు, మీ రేషన్ కార్డు ఇవైతే తీసుకెళ్ళండి. అప్పుడు అక్కడ చేస్తారు. మీరు అప్లై చేసేటప్పుడు ఎలాంటి తప్పులు లేకుండా మంచిగా అప్లై చేసుకోండి. ఎందుకంటే రెండు నెలల వరకు మీరు సక్సెస్ అయ్యారా ఫెయిల్డ్ వచ్చిందని తెలియదు అనమాట. ఆ రెండు నెలల తర్వాత మీకు సక్సెస్ అయ్యారే అనుకుంటే నవంబర్ నుంచి మీకు పెన్షన్ అనేది వస్తుంది. నవంబర్ నుంచి కాదు కానీ డిసెంబర్ నుంచి పెన్షన్ అనేది వస్తుంది. సో అలాంటప్పుడు మీకు ఒకవేళ ఫెయిల్డ్ వచ్చేసింది అనుకోండి, మళ్ళీ కూడా ఇంకొక రెండు నెలలు పడుతుంది. మొత్తం కూడా మీకు నాలుగు నెలల పెన్షన్ అనేది కట్ అయిపోద్ది అనమాట. అది గుర్తుపెట్టుకోండి. మీరు పెన్షన్కి అప్లై చేసుకునేటప్పుడు నీట్గా అప్లై చేసుకోండి, తప్పులు లేకుండా మళ్ళీ మళ్ళీ ఇబ్బంది పడకుండా నీట్గా మీ దగ్గర ఉన్నటువంటి సర్టిఫికేట్లు తీసుకెళ్ళి పర్ఫెక్ట్గా అప్లై అయితే చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది ముఖ్యమైన సంతోషమైన అప్డేటు. పెన్షన్ తీసుకోని వారికి పెన్షన్ అనేది ఎవరైతే తీసుకోకుండా ఉంటారో ఒక నెలలో వారికి అందరికీ కూడా రెండో నెలలో కూడా పెన్షన్ అనేది ఇస్తామని అయితే అది కూడా అప్డేట్ అయితే వచ్చేసింది. అది కూడా ప్రతిసారి మనకు రెండోసారి ఇస్తారులే అనుకోబాకండి, అలా కాదండి. మీకు ఏదైనా ఇబ్బంది కలిగి ఇంట్లో లేకుండా వేరే ఊరికి వెళ్ళున్నా వేరే ఊరికి వెళ్ళినా కూడా ప్రతి నెల కూడా మీరు ఒక అడ్రస్లో ఉండి ఇంకొక అడ్రస్లోకి మీరు ప్రజెంట్ ఒక అడ్రస్ పేరు మీద మీకు పెన్షన్ వస్తుంది అనుకోండి, మీరు మాత్రం వేరే అడ్రస్లో ఉన్నారనుకోండి, దాన్ని కూడా మీరు పెన్షన్ బదిలీ చేయించుకోవచ్చు. అలా బదిలీ చేయడం వల్ల మీకు పెన్షన్ అనేది ప్రజెంట్ మీరు ఉన్న అడ్రస్లో ఆ సచివాలయం వాళ్ళైతే వచ్చి మీకు పెన్షన్ ఇస్తారు. అందుకోసం మీ అడ్రస్ ఎక్కడుందో మీ సచివాలయము అక్కడికి వెళ్ళి మీరు బదిలీ చేయించుకోవాలి. మీ ఆధార్ కార్డు మీ రేషన్ కార్డు తీసుకెళ్తే వాళ్ళు బదిలీ పెట్టేస్తారు. అప్పుడు మీరు ఏ అడ్రస్లో ఉన్నారో అక్కడికి ఆ సచివాలయానికి సంబంధించిన వాళ్ళు ఇస్తారు. అలాగే తీసుకోని వాళ్ళకి ఒక నెలలో తీసుకోలేదు, ఎక్కడికైనా దూరంగా వెళ్ళి ఉన్నారు అంటే ఒక్క నెలలో అలాంటప్పుడు బదిలీ పెట్టుకోలేం కదండి. అలాంటప్పుడు రెండో నెలలో కూడా ఆ పెన్షన్ ఈ పెన్షన్ రెండు పెన్షన్లు కలిపి ప్రభుత్వం అయితే ఇస్తామని అయితే చెప్పడం అయితే జరిగిపోయింది. సో దీని గురించి మీరు ఎవరూ కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఇంకా మెయిన్ విషయం ఇంకోటి ఏంటంటే ప్రతి నెల కూడా ఒకటో తారీఖున పెన్షన్ అనేది పంపిణీ చేయాలని చెప్పేసి ప్రభుత్వం ఆదేశాలు. సో ఈ విషయం మీ అందరికీ కూడా తెలిసిందే కదా. దీనికి సంబంధించి ఈ ఒకటో తారీఖున పెన్షన్ గురించి అప్డేట్ అయితే రావడం జరిగింది. ఒకటో తారీఖు కనుక ఆదివారం కనుక అయినా అలాగే పబ్లిక్ హాలిడే కనుక అయినా కూడా మీకు ఆ రోజు కంటే ముందు రోజు ఒకటో తారీఖు కంటే ముందు రోజు ముప్పై కావచ్చు ముప్పై ఒకటి కావచ్చు, ఆ రోజునే పెన్షన్ ఇస్తారు. ఇది ఒక నెలలో కాదు, ఇంకా మనకు ఎప్పటికీ కూడా ఇదే అనమాట. సో ఇది ఫిక్స్ అనమాట, ఇది ఫిక్స్ అయిపోయిందని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పేసి అప్డేట్ కూడా పంపించేశారు. ఇది ప్రతి నెల కూడా మీకు ఒకటో రోజు సెలవు ఇచ్చారనుకోండి ఎప్పుడైనా, ఆ రోజు మాకు పెన్షన్ ఎప్పుడు ఇస్తారనుకుంటారేమో. ఈ నెలలో ఏ విధంగా ఇచ్చారో తెలుసు కదా, లాస్ట్ మంతే ఇచ్చేశారు. ఇంకా మీకు ఎప్పుడైనా ఆదివారం కావచ్చు, ఆ రోజు పబ్లిక్ హాలిడే అయినా సరే ముందు రోజునే పెన్షన్ అనేది పంపిణీ చేస్తారు. సో అర్థమైంది కాదండి నేను చెప్పాం. మీకైతే ఏదైనా అర్థం కాకపోతే ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేనైతే రిప్లై ఇస్తాను. గ్రామ సభలు నిర్వహిస్తున్నారు, అక్టోబర్ మంత్ అంతా కూడా పెన్షన్దారులమైన ఫోకస్ అయితే పెడుతున్నారు. అందరూ కూడా కేర్ఫుల్గా ఉండి మీ ఒరిజినల్ సర్టిఫికేట్లను జాగ్రత్తగా పెట్టుకోండి. ఓకేనండి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.